శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి నూట ఆరవ కీర్తన మూడవ వచనం. న్యాయమును అనుసరించు వారు, ఎల్లవేళలా నీతిని అనుసరించు నడుచుకున్న వారు ధన్యులు. ప్రార్థన. మహోన్నతుడా, పరిశుద్ధమైన యేసే, మీ వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసు నామంలో ప్రార్థించడానికి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు అనుసరించినటువంటి ప్రజలు నీతిని న్యాయమును కలిగి ఈ లోకములో నివసించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎల్లవేళలా నీతిని అనుసరించి వారు ధన్యులు. దేవుని కొరకు నీతి న్యాయములను జరిగించు ప్రజలు, అలాంటి వారిని దేవుడు ఇష్టపడతాడు. ఆయనకి ఇష్టమైనది న్యాయము, నీతి. ఈ రెండు మానవ జీవన ప్రయాణంలో ఒక క్రైస్తవ విశ్వాసిగా కలిగి ఈ లోకములో నివసించాలి. యెహోవా, నీవు ఏర్పరచుకున్న వారి క్షేమము నేను చూచుచున్నాను. నీతి న్యాయములు జరిగించే వారికి క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాన్ని అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. ఈ యొక్క సమయంలో మన దైనందిన జీవితంలో అనునిత్యము క్రైస్తవ విశ్వాసులుగా నీతి న్యాయములు తప్పిపోకుండా ఈ లోకంలో నివసిస్తూ క్రీస్తుకు మహిమ తెచ్చే వారిగా మనం కోరుకోవాలి. పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అలాంటి కృప అనుగ్రహించి నడిపించి దీవించును గాక. ఆమేన్. మహోన్నతుడా, పరిశుద్ధమైన యేసే వందనాలు. వాక్యం ధ్యానించే ధన్యత కృపా భాగ్యం ఇచ్చినందుకే మహిమ చెల్లించుకుంటూ యేసే నామంలో ప్రార్థించి అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడే ఉండి దీవించును గాక. ఆమేన్.